Tollywood icon star Allu Arjun హీరోగా నటించిన most awaited sequel Pushpa 2 the rule cinema December 5న grand గా రిలీజ్ అయిన విషయం తెలిసిందే. అయితే pushpa 2 రిలీజ్ అయిన రోజు నుంచి అన్ని చోట్ల మంచి ఓపెనింగ్ సాధించి పాజిటివ్ రెస్పాన్స్ తో దూసుకుపోతుంది. ఈ క్రమంలో 12 రోజుల్లోనే దాదాపుగా 1297 కోట్లు కలెక్ట్ చేసింది. అలాగే కేవలం 10 రోజుల్లోనే 1000 కోట్లు కలెక్ట్ చేసిన సినిమా తొలి ఇండియన్ సినిమాగా రికార్డులు క్రియేట్ చేసింది. దీంతో పుష్పరాజ్కి వరల్డ్ వైడ్ గా మంచి ప్రశంసలు అందుతున్నాయి. అయితే మలయాళంలో మాత్రం ఆశించిన స్థాయిలో pushpa 2 కలెక్షన్లు రాబట్టలేకపోతుంది. కాగా శనివారం వరల్డ్ వైడ్ దాదాపుగా 100 కోట్లు కలెక్షన్ సాధించింది. కానీ ఇందులో మలయాళం షేర్ కేవలం 40 లక్షలు మాత్రమే ఉంది. ఇందుకు కారణం pushpa 2 సినిమాలోని ఫహద్ ఫాజిల్ పాత్రని కొందరు నెటిజన్లు అంటున్నారు. ఫహద్ ఫాజిల్ పుష్ప 2లో బన్వర్ సింగ్ షేకావత్ అనే పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించాడు. ఫహద్ పాత్ర నెగిటివ్ షేడ్స్ కలిగి ఉన్నప్పటికీ పెద్దగా ఎలివేషన్స్ లేకపోవడం, అలాగే కొన్ని సీన్స్ లో ఓవర్ గా హీరోయిజం చూపించడంతో ఫహద్ ఫాజిల్ పాత్రను మలయాళ ఆడియన్స్ పెద్దగా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. దీంతో pushpa 2 cinema Kerala audience కు పెద్దగా ఎక్కలేదని చెప్పవచ్చు. అయితే ఇప్పటి వరకు నార్త్ లో దాదాపుగా 507 కోట్లు, తమిళ్లో 62 కోట్లు, తెలుగులో 262 కోట్లు కలెక్షన్ సాధించగా కేరళలో కేవలం 13 కోట్లు రాబట్టింది. నార్త్ తర్వాత కేరళ నుంచి మంచి కలెక్షన్లు వస్తాయని మేకర్స్ భావించగా కొంతమేర నిరాశ ఎదురైందని చెప్పవచ్చు.